కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం జ్ఞానేశ్వర గౌడ్ నాయకత్వం జ్ఞానేశ్వర గౌడ్ నాయకత్వం కూటమి ప్రభుత్వం జ్ఞానేశ్వర గౌడ్ నాయకత్వం.
జిందాబాద్.
మనమా
బాబు, నిదానంగా మీటింగ్ చూసుకొని వీళ్ళందరినీ ఎక్కడ మిస్ కాకుండా మీరు కూడా ఎవరైతే కోఆర్డినేట్ చేస్తుంటారో వాళ్ళు ఎమ్మటే ఉండండి అమ్మా. ఆడ చాలా లక్షల మంది ఉంటారు. పొరపాటున కూడా ముసలవా నువ్వు గిన మిస్ అయినావంటే క్యార్బీరే మళ్ళా రేపైతే అవుతుంది ఇక్కడ రావడానికి.
బస్సు నంబర్ కూడా గుర్తు పెట్టుకోండి మీరు. బస్సు నంబర్ అన్నీ ఒకటే రకంగా ఉంటాయి బస్సులు.
బస్సు నంబరు ఎవరైతే కోఆర్డినేట్ చేస్తుంటారో వాళ్ళు ఎమ్మటే ఉండి మీటింగ్ చూసుకొని రండి.
మీరు ఇన్ఛార్జ్ వాళ్ళు అందరు వచ్చిండ్రా లేదా అని చూసుకొని కదలండి. ఒక పది నిమిషాలు లేట్ కానీ బాధలే.
ना मालिक ना को तुम्हें लिखे नहीं क्या मा या ये डक्कर अక్కడనే తీసినారు.
అయిపోయింది. నేను
ఒక నిమిషం కూర్చోండి.
ఇంకా ఫుల్ ఖాళీ అయింది కదమ్మా.
ఎక్కుతారు.
ప్రసాదం తెరా. అందరు ఇస్తారు ఫుడ్, అందరు తీసుకుంటున్నాడు. అడుగుల పెరుగన్నము, ఆడ అన్ని వాటరు, మజ్జిగ అన్ని ఇస్తారు. మీటింగ్ ఎవరైతే కోఆర్డినేట్ చేస్తుంటారో వాళ్ళు ఎమ్మటే ఉండి మీటింగ్ చూసుకొని నిదానంగా రండి, మిస్ కావద్దండి.
బస్సు కూడా నంబర్ గుర్తు పట్టుకోండి. కీపరు నంబర్ గుర్తు పట్టుకుంటే అన్ని.